సత్యనారాయణ వ్రతం ఆచరించెను. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన అతడు ధనవంతుడు, పుత్రులను పుత్రికలను సంతోషమును పొంది జీవితకాలం అంతయు కూడా సుఖము అనుభవించి అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందెను. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాః ద్వితీయోధ్యాయ సమాప్తః. శ్రీమద్ రమా రమణ గోవిందో హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎందుకు అలా చూస్తావు? నన్ను మింగేటట్టు కొట్టయ్యా, ఏం కాదులే, నీ రాయ ఏమవుతుంది, కొబ్బరికాయ ఏమవుతుంది, నన్ను చేయమంటావా ఏంటి? అలా కాదయ్యా, ఇంటి పనులు చేస్తావు, కొబ్బరికాయ కొట్టడానికి బాధపడతావు. బాధపడుతున్నట్టు కొడితే ఎలాగా? టిఫిన్ చేద్దాం లేచాక నీకేం టిఫిన్ పెట్టరు. జీవితంలో ఒకసారి పెళ్లి చేసుకుంటావు, కాస్త పడాలి. నువ్వు అలా అంటున్నావు, మాకైతే 3 రోజులు పెట్టరు.
పెళ్లి రోజు పెట్టరు,
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ముందు రోజు ఆ రోజు మన్నాడు సత్యం దత్యార్వయించామి.
ముందు రోజు ఏం చేస్తారు? పెళ్లి కొడుకుని చేసిన రోజు కూడా పెట్టరా?
ఆహా, నారికేళ శకలా నివేదన అలా నివేదన చూపించండి ఇద్దరు కూడా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. పెళ్లి కొడుకుని చేసినప్పుడు పెడతారమ్మా. మాకు 5 రోజులు చేస్తారు, 3 రోజులు చేస్తారు. నీళ్ళు చూపించవద్దు బండి. ఏంటంటే మేము కాశీయాత్ర చేస్తాం కదా, అప్పుడు పెడతాం.
ఆహా, పెళ్లి రోజే కదా కాశీయాత్ర.
ఆ రోజు నుంచి పెడతాం. పెళ్లి ముందు రోజు 4ంటికి 3 ముహూర్తాలే చేసుకుంటారు.
కాశీయాత్ర
కర్పూర నీరాజనం హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తం కదా అది.
రే అయిపోయిందా?
అయిపోయింది. ఎక్కడా ప్రసాదాన్ని ఫోన్ చేద్దాం దాంట్లో నుంచి.
పంచదానం
బిజీ వస్తున్నారా? వేరే కాల్లో మాట్లాడు.
మాట్లాడుతున్నాడు, తన ఫోనే మాట్లాడుతున్నాడు.
ఫోన్ ఉంది అక్కడే.
నా ఫోన్లో తన ఫోన్ నుంచి చేసి మాట్లాడుతున్నాడు.
మరి ఇదిగో మా వాడి దాంట్లో మంత్రాన్ని నువ్వు పంచదానం.
ప్రతిదినమున దేవాలయంకు పోవుచు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషపెట్టెను. అతని భార్య చాలా సౌందర్య గలవది, మంచి గుణగలవది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నదీ తీరమున సత్యనారాయణ వ్రతం ఆచరించిరి. ఆ రాజు ఇట్లా వ్రతం చేయుచుండగా సాధువైన ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకుని వ్యాపారముకై ఆ మార్గమున పోవుచు రాజు చేయుచున్న వ్రతము చూచి పడవను ఒడ్డును పట్టించి రాజు యొద్దకు పోయి ఇట్లా అడిగను. ఓ రాజా, నీవు ఇప్పుడు చేయుచున్న వ్రతము సవిస్తారంగా నాకు తెలుపు కోరుతున్నాను, దయతో నాకు చెప్పుము అని అడిగాను. వైశ్యుడు అట్లా అడగగా రాజు ఇట్లా చెప్పుచుండెను. ఓ ఈ మేము పుత్రులను పొందుటకై సత్యనారాయణ వ్రతం ఆచరించుతున్నామని చెప్పి ఆ వ్రతం ఆచరించే విధానము కూడా చెప్పెను. అంతటా వైశ్యుడు రాజు చెప్పినంతయు కూడా విని, ఓ రాజా, నాకును సంతానం లేదు కనుక నేను ఈ వ్రతం ఆచరించి సంతానం పొందుదనని పలికెను. పిదపా వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామమును చేరుకున్నవాడై సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్యని లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా మనకు సంతానం కలిగినచో సత్యనారాయణ వ్రతం చేసేదనని ప్రతిజ్ఞ చేసెను.
ఒక దినమున లీలావతి ధర్మపరాయణే భర్తతో సుఖించి గర్భవతి అయి 10వ మాసమున ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతుల తమ కుమార్తెకు కళావతి అనే పేరు పెట్టి అలా ముద్దుగా పెంచుకుంటుంది. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమవుతుండెను. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాథా, మనకు సంతానం కలిగినదో సత్యనారాయణ వ్రతం చేసేదరని ప్రతిజ్ఞ చేసేదరు కదా, కనుక వ్రతం చేయుడు అని చెప్పాను. అందులోకి అతడు అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేసేదని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారంకి పట్టణంలోకి పోయాను. తర్వాత కొంతకాలంలో కళావతికి యుక్త వయస్సు వచ్చుడు చూచి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి తీసుకురమ్మని చెప్పి పంపెను. సాధువును వైశ్యుడాట్లో చెప్పగా ఆ దూత వెంటనే కాంచననగరమునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్యకుమారుణ్ణి చూచి తీసుకుని వచ్చెను. అతడు అన్ని విధాలా తన కుమార్తెకు తగినవాడుగా నుండు చూచి సాధువు వైశ్యకుమారునకు తన కుమార్తె అయిన కళావతిని ఇచ్చి మహావైభవంగా వివాహం జరిపించెను. ఆ ఆనందంలో నుండి ఆ వైశ్యుడు సత్యనారాయణ వ్రత విషయమే మర్చిపోయాను. అందులకు సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుడిపై కోపం వచ్చెను. అప్పుడు వ్యాపారమున బహునిపుణుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తము బయలుదేరి రత్నసానపురం సముద్ర తీరము గల రత్నసానపురమునకు పోయెను. ఆ రత్నసానపురమును చంద్రకేతు మహారాజు పరిపాలించి ఉండెను. సాధువు తన వ్రతం చేయకుండడు చూచి సత్యనారాయణ స్వామి కోపించిన వాడే అతనిని శపించెను. వీరికి దారుణమైన కఠినమైన దుఃఖం కలుగుగాక అని శపించెను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనం అపహరించి ఆ వర్తకులున్న చోటుకి చేరుకొనను. రాజభటులు ఆ దొంగలను పట్టుకుంటకు నలుమూలలా వెతుకుతూ తమ దగ్గరకు వచ్చుట చూచి ఆ దొంగలు ఆ ధనము ఆ వర్తకుల చెంతన వదిలి పారిపోయిరి. రాజభటులు ధనము అక్కడ ఉండుట చూచి ఆ వైశ్యులే దొంగలని నిశ్చయించి వారిని కట్టి రాజుకడకు తీసుకుపోయిరి. భటులు రాజుకు చూచి, ప్రభు, ధనముతో కూడా చోరులు పట్టి తీసుకువచ్చితిమి, విచారించి తగిన శిక్ష విధింపుడు అని విన్నవించిరి. రాజు ఏమీ విచారింపకనే వీరిని తీసుకుపోయి కారాగారమున బంధించుడు అని ఆజ్ఞాపించను. భటులు వైశ్యులను చూచి తీసుకుపోయి కారాగారమున బంధించిరి. ఎంత ప్రార్థించినను వారి మాట వినివారే లేకపోయిరి. ఇకను ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుని పడమయందున్న ధనమంతయు కూడా తన ఆధీనం గావించుకొనెను. మరియు సత్యనారాయణ స్వామి శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్యయు కుమార్తెయు అనేక కష్టముల పాలైరి. వారి గృహమందున్న ధనమంతయు కూడా చోరులు అపహరించుకుపోయిరి. బ్రతుకుతూ ఉండేవారు. కళావతి ఆమె ఒక దినమున ఆకలిగా నుండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరును. ఆ దినం వరకు ఎక్కడ ఉండితివి అని అడిగాను. అందులో ఒక అమ్మ కళావతి అమ్మ ఒక బ్రాహ్మణి గృహణ సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి వరకు కూడా అది విని లీలావతి సంతోషించి తాను ఆ వ్రతం చేయవలనని తన మనస్సులో సంకల్పం చేసుకున్నాను. ఆ ప్రభు, నా అపరాధము క్షమించి నా భర్త అల్లుడు సుఖముగా ఇల్లు వచ్చినట్లుగా ఇల్లు వచ్చినట్లుగా అనుగ్రహింపుడని ప్రార్థించను. లీలావతి స్వప్నంలో సాక్షాత్కరించి కారాగారమున అన్యాయంగా బంధింపబడి ఉన్న వైశ్యులని ప్రాతకాలమే విడిచిపెట్టుము, వారి ధనమంతయు కూడా ఇచ్చివేయము, లేనిచో నీవు సర్వనాశనమైతవని చెప్పి అదృశ్యమైనది.
అంతటా రాజు సూర్యోదయం వెంటనే మంత్రి పురోహితాదులను పిలిచి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలని సభలోని వారందరికీ కూడా చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధవిముక్తులను చేసి ఇతరికి తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాను. భటులు వెంటనే పోయి వారిని చెర నుండి బయటికి తీసుకుని రాజు కనుక వచ్చిరి. ఆ వైశ్యులు రాజుకు నమస్కరించి రాజు ఇంకా తమకెట్టి శిక్ష విధింపుడు అనే భయభ్రాంతులై ఉండిరి. అప్పుడు రాజు వైశ్యుని చూచి పోయి దైవ ప్రాతికూలం వలన మీకెట్టి దుఃఖం సంభవించినది, ఇక మీకు భయం లేదు అని అది విని అని చెప్పి రాజు వారికి క్షురాది కర్మలు చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రములు ఇచ్చి సంతోషపెట్టాను. ఇకను వైశ్యులు రాజుకు నమస్కరించి అనేక విధములా కొనియాడి తమ దారిన ఇంటికి బయలుదేరిపోయింది. గోవింద గోవింద.
ఏంది యూట్యూబ్ లో పెట్టడానికా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇది బరువు కాదు.
అథ చతుర్థోధ్యాయ ప్రారంభ. పిదప వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు కావాలి ఏమిటి అని అడిగాను.
ఇద్దరమే కదా, ఎన్ని తింటున్నాము?
ఆ మాటలు విని ఆ వైశ్యుడు ధర్మకర్మంతో ఉన్నవాడు కావున పరిహాసం కానుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందుకు?
రెండు అదొక కేజీ ఇదొక కేజీ తెస్తే శనివారం తెస్తే మళ్ళీ శనివారమే తీసుకొచ్చేటప్పుడు సరిపోయాయి.
ధర్మాపహరించుటకు ఆలోచించున్నావా?
గ్రైండర్ తోటి ఏం పని?
పడవలో ఆగులు ఏమున్నదో తప్ప మరేమీ లేవని భటులు చెప్పారు.
గ్రైండర్కి ఒక గుడ్డ కప్పేసి అక్కడ పెట్టేసి అది వాడము కదా, అందులో తెచ్చిపెట్టుకున్నాడు తెచ్చిపెట్టుకున్నాడు.
ఆ సన్యాసి అది విని అట్లాగుగాక అని చెప్పాను. అంతటా విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి వెళ్ళిపోయి కొంత దూరంలోకి పోయి ఒక చెట్టు కింద కూర్చుని ఉండేది. మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ అనేక విధములా ప్రార్థించను. అంతటా అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి పోయి నా వ్రతము అనగా.